వస్తుంటే నాకు చక్కటి ఒక స్లోగన్ కనిపించింది. ఆకలితోనైనా చస్తాం కానీ ఆత్మగౌరవాన్ని వదులుకోము అని చెప్పి నినాదం. నిజానికి ఈ నినాదం కేవలం విశ్వకర్మలే కాదు, దయచేసి గుర్తుంచుకోండి. ఈ నినాదం కేవలం విశ్వకర్మ మిత్రులే కాదు, ఈ నినాదం ఈ దేశంలో ఉండే అణచివేయబడ్డ వర్గాలు, కుట్రపూరితంగా అణచివేయబడ్డ అన్ని వర్గాలు ఈ నినాదాన్ని అర్థం చేసుకొని ఇచ్చుంటే ఈరోజు తల్లోజు ఆచార్య గారు అసెంబ్లీలో కూర్చున్నవారు, దాసోజు శ్రవణ్ గారు కూర్చున్నవారు, రాచమల్ల పునమాచార్య గారు కూడా అసెంబ్లీలో కూర్చున్నవారు, మరి ఊరుమల్ల విశ్వం కూడా అసెంబ్లీలో కూర్చున్నవారు, ఇంకా ఎంతోమంది కూర్చున్నవారు. ఈరోజు నేను ఇక్కడికి నిన్న రాత్రే మరి వేణుగోపాలాచారి గారితో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా దరువు అంజన్న గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. మా సిరిసిల్ల బిఎస్పి అధ్యక్షుడు చాకలి రమేష్ గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఇంతకుముందే లక్కీగా దాసోజు శ్రవణ్ గారు మరి పోలీసు వాళ్ళు ఇచ్చిన శ్రీముఖాన్ని చదివి వినిపించడం జరిగింది. మిత్రులారా, ఇది ఒక దేశంలో ఉండే ప్రజాస్వామికంగా ఎన్నిక కాబడ్డ ప్రభుత్వాన్ని కూల్చే కుట్రకు వేదిక కాదు కాదు లేకపోతే ఒక మారణ కాండకు తెరతీసే కుట్ర కాదు ఇది, దానికి కూడా ఇది వేదిక కాదు. ఒక రాజ్యాంగానికి వ్యతిరేకంగా లేకపోతే రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్న కుట్ర కూడా కాదు ఇది. ఆ కుట్రలు నిజానికి ప్రగతి భవన్లో జరుగుతున్నాయి. ముఖ్యమంత్రి సాక్షాత్తు ఒక మూడు నెలల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి సాక్షాత్తు తన మంత్రివర్గ సహచరులందరినీ పక్కన పెట్టుకొని రెండు గంటలు ఏకదాటిగా పత్రికా సమావేశం నిర్వహించి రెండు గంటలు ఏకదాటిగా పత్రికా సమావేశం నిర్వహించి రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్నారు. మళ్ళీ మనకు అర్థం కాలేదనుకొని మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు శ్రమించి రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలన్నారు. నిజానికి ఈరోజు మనం ఇక్కడ స్వేచ్ఛగా కూర్చుకోవడానికి కారణం ఎవరు? రాజ్యాంగం. ఆ రాజ్యాంగంలో ఆర్టికల్ పంతొమ్మిది క్లాస్ వన్ ఏం చెప్తున్నది? Any citizen of this country has the right to assemble in any place at any time. Article nineteen clause one చెప్తున్నది freedom to assemble, freedom to express. ఇవాళ మీరు ఎవ్వరు కూడా తుపాకులు పట్టుకుని రాలేదు. ఎవరి దగ్గర తుపాకులు ఉన్నాయా? ఉన్నాయా ఎవరి దగ్గర? తుపాకులను తయారు చేసింది మనమే. ప్రాచీన కాలంలో రాతియుగంలో ఈ నాగరికతకు పనిముట్లు ఇచ్చిందే విశ్వకర్మ సోదరులు, ఇది వాస్తవం. కానీ ఈరోజు శాంతియుతంగా ఆత్మగౌరవాన్ని, మన ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చెప్పడానికి, ఆత్మగౌరవపు ప్రాముఖ్యాన్ని ప్రపంచానికి చెప్పడానికి ఇక్కడికి వచ్చిన విశ్వకర్మల మీద ఆంక్షలు, పోలీసుల నుంచి బెదిరింపులు. మిత్రులారా, ఇది మామూలు రాజ్యం కాదు, ఇది దొరల రాజ్యం. వీళ్ళు గడీల నుండి పేపర్ మీద ఏం పెట్టకుండానే అధికారులతోని పేపర్ల మీద పెట్టించి రాస్తారు. ఎంత సిల్లీగా ఉన్నాయి అక్కడున్న కారణాలు చూడండి మీరు. ఎవరో వచ్చి ఇక్కడికి మీరు వాళ్ళిద్దరు కలిసి కొట్లాడుకుంటారు, కొట్లాడుకొని ఇక్కడ కొట్లాట జరుగుతాయి. దానివల్ల సిరిసిల్ల ప్రాంతంలో శాంతి భద్రతలకు భంగం కలుగుతుంది. అయ్యా, నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లో ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేసిన మిత్రమా. నేను పంతొమ్మిది వందల తొంభై ఐదో సంవత్సరం ఆదిలాబాదు బెల్లంపల్లిలో ప్రారంభించి మొన్న జూలై పంతొమ్మిది నాడు ఉద్యోగానికి మీ నాయన పెట్టే బాధలు భరించలేక, మీ నాయన ముసుగులో గుద్దులాట భరించలేక, మీ నాయన కుట్రలు కుతంత్రాలు భరించలేక బయటకు వచ్చిన బాబు నీ ఉద్యోగం వద్దు, నా ఉద్యోగం వద్దు, నేను ప్రజల దగ్గరికి పోతా అని చెప్పి బయటకు వచ్చిన. శాంతి భద్రతకు భంగం కలుగుతుంది. ఎక్కడి నుంచి ఇంకొక వర్గం ఎక్కడి నుంచి వస్తుంది? నువ్వు గడీల నుంచి చెప్పి ఏ పోండి వాళ్ళ విశ్వకర్మీయులందరూ కూడా సభ పెడుతున్నారు, పోయి బయట నినాదాలు ఇవ్వండి, బయట నుంచి దీని మీద రాళ్ళేయండి అన్న సమాచారం నీకుంటేనే నువ్వు ఆ మెమో ఇస్తావు. కానీ ఎందుకు ఇవాళ మరి సిరిసిల్ల నుంచి ఎవరు రాలే? మీరు చూడండి, నేను పొద్దున మాచారెడ్డి నుంచి గంభీరావుపేట పోయినా, గంభీరావుపేట నుంచి నర్మాల పోయినా, నర్మాల నుంచి లచ్చపేట, లచ్చపేట నుంచి దేశాపేట, దేశాపేట నుంచి మరి రాచర్ల బొప్పాపూర్, రాచర్ల బొప్పాపూర్ నుంచి అక్కడ నుంచి తిమ్మాపూర్, ఎల్లారెడ్డిపేట, హరిదాస్ నగర్, వెంకటాపూర్, అక్కడ నుంచి సిరిసిల్లకు వచ్చిన. మరి ఒక్కరు కూడా విశ్వకర్మలకు వ్యతిరేకంగా రాళ్ళేస్తలేరు. దొర చెప్పిండు బరాబర్ రాలేమని, మరి ఎందుకు ఎవరు ఇక్కడికి రాలే? ఎక్కడ పోయిన సిరిసిల్ల నుంచి విశ్వకర్మలు పెట్టుకుంటున్నా ఈ సభ మీద రాలేయడానికి? దీన్ని బట్టి కేటీఆర్ అర్థం కావాలి నీకు, జనాలు నీ వెంబడి లేరు, మా వెంబడి ఉన్నారు జనాలు. ఈరోజు కేవలం సిరిసిల్లనే కాదు, కేవలం సిరిసిల్లనే కాదు, మొత్తం తెలంగాణ కూడా ఘోషిస్తున్నది మీకెందుకు అధికారం ఇచ్చినామా అని. మీ అహంకారం నువ్వు అన్నదేంది? పప్పు చారు, పప్పు చారి, గొట్టంగాడు, ఇవేనా నువ్వు మాట్లాడే మాటలు, ఇవేనా నువ్వు మాట్లాడే భాష, ఇదేనా నువ్వు అమెరికాలో నేర్చుకున్నది, ఇదేనా మీ నాన్నగారు మీకు గడిలలో నేర్పించింది? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి మూడు వందల మంది ప్రెస్సులు, అందులో మహిళలు కూడా ఉన్నారు, మహిళలందరూ ప్రెస్ కాన్ఫరెన్స్ లో ఉన్నారు, వీళ్ళకి ముఖ్యమంత్రి కూర్చున్నారు. రండ మంత్రి లేకపోతే రండ అనే భాష అదొక భాషనా?
అదొక భాషన. తండ్రి ఏ భాష మాట్లాడితే కొడుకు కూడా అదే భాష మాట్లాడుతున్నాడు. ఈ అహంకారం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? ఇది చాలా ఇంపార్టెంట్, ఇక్కడే మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ అహంకారం ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం ఈ రాష్ట్ర జనాభాలో ఒక్క శాతం కన్నా తక్కువగా ఉండే సామాజిక వర్గానికి తొంభై తొమ్మిది సామాజిక వర్గాన్ని అవమానకరమైన భాష ప్రయోగించే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మిత్రులారా, ధైర్యాన్ని మనమే ఇస్తున్నాం. అదే దాసోజు శ్రవణ్ గారు చెప్పిండ్రు. ఆ ధైర్యాన్ని వాళ్ళకు మనమే ఇస్తున్నాం. వాళ్ళు వేసే డబ్బులకు అమ్ముడు ఇస్తున్నాం. వాళ్ళు మనను విడదీస్తే విడిపోతున్నాం. ఈరోజు ఇక్కడ ఇంత గొప్ప సభ జరుగుతున్నది. ఒక చటాకి మంద మిత్రులు మళ్ళీ టీఆర్ఎస్ వాళ్ళ పంచన పోయి, మన వర్గాలకు చెందిన వాళ్ళే వాళ్ళ పంచన పోయి మళ్ళా వాళ్ళ బాకా ఊదుతున్నారు. వాళ్ళ చేతిలో పావులైతున్నాం. వాళ్ళు విడదీస్తే విడిపోతున్నాం. మన మీద మనమే స్టేట్మెంట్లు ఇచ్చుకుంటున్నాం, మనమే మనమే కొట్లాడుకుంటున్నాం. దానివల్ల విభజించు పాలించు, నువ్వు మాత్రం ప్రగతి భవన్లో కూసుకో. ఈరోజు మరి దీంట్లో చాలా మరి ఈరోజు తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది? ఒక్క నిమిషంలో చెప్పేస్తే తెలంగాణ ఎవరి వల్ల వచ్చింది? నవంబర్ ఇరవై తొమ్మిది నేను ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఉన్నా. మొయినాబాద్లో ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీలో డ్యూటీ చేస్తుంటే అప్పటి డీజీపీ ఆర్ఆర్ గిరీష్ కుమార్ గారు నన్ను ఏకాకి నన్ను ఉస్మానియా క్యాంపస్లో ఆంధ్ర ప్రాంతానికి చెందిన పోలీస్ అధికారులు మన తెలంగాణ బిడ్డలు కొడుతున్నారంట, నువ్వే అక్కడ నిలబడంటే నిలబడ్డా. అదే నవంబర్ ఇరవై తొమ్మిది నాడు ఇదే కరీంనగర్ జిల్లా అలుగునూరు బ్రిడ్జి మీద కేసీఆర్ను అప్పటి పోలీసులు అరెస్ట్ చేసి ఖమ్మం జిల్లాకు తీసుకొని పోతే ఖమ్మం జిల్లా జైలులో మధ్యాహ్నం మూడున్నర గంటలకు కేసీఆర్ నిమ్మరసం తాగిండు. మిత్రులారా, నిరాహార దీక్ష సిద్దిపేటలో చేయాల్సిన కేసీఆర్ ఖమ్మం జిల్లాలో జైలులో మూడున్నరకు నిమ్మరసం తాగిండు. ఇది వాస్తవం. ఆ విషయం తెలుసుకున్న శ్రీకాంతాచారి ఎల్బీ నగర్లో ఆత్మహత్య చేసుకున్నాడు. నేను ఏ తెలంగాణ కోరుకున్నాం మనం, ఏ తెలంగాణ కోరుకున్నాం, చివరికి ఏమైపోయింది తెలంగాణ? ద్రోహుల పాలిట అయిపోయింది తెలంగాణ ఉద్యమం అని చెప్పి ఆ రోజు క్షోభకు గురై ఎంతో మంది అమరవీరులు, దానికి ఆద్యుడు మరి ఈరోజు శ్రీకాంతచారి, శ్రీకాంతచారి, శ్రీకాంతచారి త్యాగం వల్ల వచ్చింది ఈ తెలంగాణ. మరి జైల్లో మూడున్నరకు నిమ్మరసం తాగిన ఒకప్పటి కేసీఆర్కు ఈ విషయం బయట చెప్పడానికి ధైర్యం లేక గజ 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 వణుకుతున్నారు. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా శవయాత్రలు జరిగినాయి, కేసీఆర్ శవయాత్రలు జరిగినాయి. మరి ఆ రోజు ఆ విషయం బయటి ప్రపంచానికి చెప్పాలంటే లేదు, ఈ నిరాహార దీక్ష కంటిన్యూ చేస్తున్నాడన్న విషయాన్ని బయటి ప్రపంచానికి చెప్పాలంటే మళ్ళీ ఆ రోజు జయశంకర్ సార్ను ముందర పెట్టి చెప్పితే తప్ప తెలంగాణ శాంతించలేదు మిత్రులారా. అది మరి విశ్వకర్మీయుల కంట్రిబ్యూషన్. ఈరోజు జయశంకర్ సార్కు మనం సముచితమైన గౌరవం ఇస్తున్నామా? ఇవ్వడం లేదు. మరి ఈరోజు కేసీఆర్ తెలంగాణ జాతిపితగా ప్రచారం చేసుకుంటున్నాడు మిత్రులారా. నిజానికి తెలంగాణ సపరేట్ తెలంగాణ కావాలన్న సిద్ధాంతం ఇచ్చింది జయశంకర్ సార్, ఒక విశ్వకర్మయుడు, ఒక జ్ఞాని. ఒక జ్ఞాని ఈరోజు తెలంగాణకు మరి తెలంగాణ సిద్ధాంతానికి ఆద్యం ఇస్తే, మరి ఈరోజు ఒక దొర ఈరోజు నేనే తెలంగాణకు ఆద్యుని అని చెప్పి ప్రచారం చేసుకుంటున్నాడు. అదొక్కటే కాదు, మీరు ఒక మూడు రోజుల క్రితం చూసిండ్రు కేటీఆర్ బర్త్డే. కేటీఆర్ బర్త్డేకు పోకపోతే, యాబ్సెంట్ అయితే ముగ్గురు ఉద్యోగస్తులకు ఒక మున్సిపల్ కమిషనర్ బెల్లంపల్లిలో ఏం చేసిండు, మెమోలు ఇచ్చిండు, నిన్ను ఎందుకు సస్పెండ్ చేయకూడదో చెప్పు అని. ఇంక ఇంతకన్నా రాజరికపు వ్యవస్థ ఉంటుందా? ఇంతకన్నా రాజరికపు వ్యవస్థ ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉంటుందా? ఆలోచించండి మిత్రులారా. అందుకొరకే ఈరోజు ఈ భూస్వామ్య రాజరిక పరిపాలన పోవాలి. పోవాలంటే మనమందరం ఒక్కడం కావాలి. కేవలం విశ్వకర్మీయులు మాత్రమే ఆత్మగౌరవం అంటే సరిపోదు, అందరు కూడా చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, విశ్వకర్మ, ముదిరాజు, మున్నూరు కాపు, గౌడ, యాదవ, వడ్డెర, పెరిక, మాల, మాదిగ, లంబాడ, ఎరుకల, కోయ, గోండు, ముస్లిం మైనారిటీలు, క్రైస్తవ మైనారిటీలు, వీళ్ళందరూ కూడా ఆత్మగౌరవ నినాదాన్ని ఎత్తుకుంటే తప్ప మన హక్కులు మనకు రావు మిత్రులారా. దయచేసి గుర్తుపెట్టుకోండి, నేను సంక్షేమ భవన్లో తొమ్మిది సంవత్సరాలు పనిచేసిన ఒక పోలీస్ ఆఫీసర్ అయినప్పటికీ కూడా సంక్షేమ భవన్ అంటేనే నాకు బాధ అనిపించేది. నిజానికి నేను ఉద్యోగానికి రాజీనామా చేయడానికి కూడా సంక్షేమ భవనమే కారణం. సంక్షేమ భవనంలో బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎస్సీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎస్టీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఉంటుంది. అక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా పాపం చెప్పులు లేక నాంపల్లి రైల్వే స్టేషన్లో పడుకొని వస్తారు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో పడుకొని వస్తారు, చాచా నెహ్రూ పార్కులో పడుకొని వస్తారు. ఇక్కడ వాచ్మెన్లు ఇబ్బంది పెట్టినా కూడా మహిళలు వస్తారు. వస్తేనే సెక్యూరిటీ గార్డ్ కాళ్ళ మీద పడతారు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు సెక్యూరిటీ గార్డ్ కాళ్ళ మీద పడతారు. అయ్యా సారు ప్లీజ్ నన్ను లోపల పంపించు. లోపలికి వచ్చి వాళ్ళు ఏమడుగుతారండి, సార్ నాకు ఒక సీట్ ఇవ్వండి సార్ అని అడుగుతారు. సార్ నాకు ఈ స్కాలర్షిప్ రాలేదని అడుగుతారు. పిల్లలు, చిన్న పిల్లలు స్కాలర్షిప్ రాలేదని అడుగుతారు. లేకపోతే మాకు B C corporation, Vishwakarma, M B C corporation, Chakali corporation, లేకపోతే ఆ కార్పొరేషన్ ఈ కార్పొరేషన్లకు నిధులు రావడం లేదు, మాకు ఏమైనా లోన్లు ఇస్తున్నారా, లోన్లు రిలీజ్ అయ్యాయని అడుగుతారు. ఏ అధికారి కూడా వాళ్ళకి ఆన్సర్ చెప్పలేడు, ఏ అధికారి కూడా వాళ్ళని రానివ్వడు. ఇది సంక్షేమ భవన్ పరిస్థితి గత యాభై సంవత్సరాల నుండి. తెలంగాణ వచ్చిన తర్వాత మరింత దయనీయంగా సంక్షేమ భవన్ పరిస్థితి మారింది. ఇక మీరు ప్రగతి భవన్ దగ్గరికి పోండి. ఇంత ఇందులో ఎంతమంది ప్రగతి భవన్ లోపలికి పోయినరు చేతులు ఎత్తండి. ఇందులో ఎంతమంది ప్రగతి భవన్ లోపలికి పోయినరు? అర్థమైందా మీకు? ఇప్పుడు సంక్షేమ భవన్ ఎట్లున్నది, ప్రగతి భవన్ లోపలికి కూడా రానివ్వరు మిత్రులారా. ఎందుకంటే అదొక దొరల గడి. అక్కడ అహంకారం ఉన్నది, అక్కడ ఆధిపత్యం ఉన్నది, అక్కడ మమ్మల్ని విభజిస్తాం, మిమ్మల్ని తిట్లతోని అవమానకరమైన మాటలతోని వేధిస్తాం అన్న అహంకారం ఉన్నది. మీరేం చేసినా బిడ్డ మా ప్రగతి భవన్ దగ్గర రాలేరు, ఎందుకంటే పంజాగుట్ట రోడ్డును మేము ఆక్రమించుకున్నాము. ఏ హక్కుతోని ఏ రూల్తోని పంజాగుట్ట రోడ్డును ఆక్రమించుకున్నారు ప్రగతి భవన్కి? ఈసారి ఇవాళ రోడ్ డివైడర్ మీద కూడా మళ్ళా ఇంకో పెద్ద గోడ కట్టిండ్రు. మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, వీటన్నిటికీ కారణం ఏంది ఎరికనా? మనం కలిసికట్టుగా లేము. అదే నేను బహుజన సమాజ్ పార్టీ ఊరుమల్ల విశ్వం గారు సుల్తానాబాద్లో ఆచార్య గారి మీద ఈ దాడి జరిగినప్పుడు, ఈ భావ దాడి జరిగినప్పుడు అంత ఘోరమైన మాటలు మాట్లాడినప్పుడు నేను ఆచార్య గారి గురించి కాదు మా వచ్చింది నేను అక్కడికి, ఒక సమాజం మీద, అణిచివేయబడ్డ సమాజం మీద జరిగిన దాడికి, ఈ నాగరికత ఈరోజు ఉండ ఈ స్థాయిలో ఉండడానికి కీలక పాత్ర పోషించిన ఒక సమాజం మీద జరిగిన ఒక దాడి, ఒక దాడికి వ్యతిరేకంగా, ఒక దాడికి మరి ఆ సమాజానికి సంఘీభావంగా మేము సుల్తానాబాద్లో పెట్టినప్పుడు వేల మంది విశ్వకర్మ సోదరులు వచ్చిండ్రు. ఆ రోజు కూడా చాలా గడబడైంది. ఆ రోజు కూడా కుట్రపూరితంగా బిడ్డ ఇవాళ పోతున్నారుగా మీటింగ్కు, రేపు పోలీసులను మీ గోల్డ్ షాప్ల దగ్గర పంపిస్తాం, పోలీసులను మీ సామిళ్ళ దగ్గరికి పంపిస్తాం, రేపు మీ దగ్గర దొంగ బంగారం ఉందని చెప్తాం, ఫారెస్ట్ వాళ్ళని పంపిస్తాం అని చెప్పి బెదిరించినా ఆ రోజు అవన్నీ తట్టుకొని వందల మంది వేల మంది విశ్వకర్మలు ఆ రోజు సుల్తానాబాద్కి వచ్చిండ్రు. ఈ రోజు కూడా కేటీఆర్ ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా ఈరోజు వేల మంది వచ్చిండ్రంటే రాబోయే రోజుల్లో తప్పకుండా తెలంగాణలో ఒక కొత్త రాజ్యం రాబోతున్నది, తప్పకుండా రాబోతున్నది. మిత్రులారా, మనమందరం కలిసి బతుకుతాం, ఒకరి కింద ఒకరు కాదు. దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒకరి కింద ఒకరు కాదు, ఒకరితో కలిసి ఒకరు అన్నదమ్ముల్లాగా పనిచేద్దాం. కలుద్దాం, కలుద్దాం, నిలుద్దాం, గెలుద్దాం. మిత్రులారా, కలుద్దాం, నిలుద్దాం, గెలుద్దాం. దయచేసి ఆలోచించండి, మనం కొట్లాడుకున్న రోజులు ఇలాంటి అవమానకరమైన మాటలు మన మీద పడుతూనే ఉంటాయి. ఈరోజు మాటల వరకే వచ్చింది, రేపు మన మీద అక్రమ కేసులు ఉంటాయి, మన మీద కుట్రలు ఉంటాయి, మన మీద భౌతిక దాడులు ఉంటాయి. కానీ రేపు మనం అందరం కలిసి ఉన్నప్పుడు, మనం అధికార పీఠం మీద కూర్చున్నప్పుడు, మన బిడ్డలను చట్టసభల్లోకి పెద్ద ఎత్తున పంపించగలిగినప్పుడు ఏ శక్తి కూడా మనను ఈ విధంగా హింసించలేదు, అవమానించలేదు అని చెప్తూ, మరి ఇంత చక్కటి అవకాశం నాకు ఇచ్చినందుకు విశ్వకర్మీయులందరికీ కూడా, అదేవిధంగా అఖిల భారత విశ్వకర్మ పరిషత్ వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై విశ్వకర్మ.